Audio Jungle. Audio Jungle. Audio Jungle.
A P M P A నాయకుల సమావేశం C T and M R I scan డయాగ్నస్టిక్ సెంటర్ కాన్ఫరెన్స్ హాల్లో A P M P A అనంతపురం జిల్లా తాలూకా నాయకుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా A P M P A మరియు ఫెడరేషన్ F E M P A ఏర్పడి ముప్పై సంవత్సరములు పూర్తయిన సందర్భంగా ముప్పైవ వార్షికోత్సవ వేడుకలను సీనియర్ నాయకులచే ఆవిష్కరించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. మార్చి నెల ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన జిల్లా మహాసభతో ఈ వేడుకలు ముగుస్తాయి. రాష్ట్ర ఫెడరేషన్ అధ్యక్షులు జిఎస్ ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ముప్పై సంవత్సరములు యూనియన్ కార్యక్రమాల పయనంలో నాయకుల గత స్మృతులను గుర్తు తెచ్చుకుని ఆర్ఎంపీ అండ్ పిఎంపీల గుర్తింపుకై చేసిన ప్రయత్నాలు, పోరాటాలు, సాధించిన విజయాలు అన్ని నెమరు వేసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా మహాసభను ఘనంగా నిర్వహించాలని, ముప్పైవ వార్షికోత్సవం అనంతపురంలోనే మార్చి ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో నిర్వహించుటకు కమిటీ తీర్మానం చేసింది. రాష్ట్ర ఫెడరేషన్ ముప్పైవ వార్షికోత్సవ సమావేశమునకు రాష్ట్రం నలుమూలల నుండి ఫెడరేషన్ ముఖ్య నాయకులను ఆహ్వానించినట్లు తెలిపారు. మహాసభను విజయవంతంగా నిర్వహించాలని నాయకులకు బాధ్యతలు అప్పగించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు జిఎస్ ప్రసాద్, రాష్ట్ర సహాయ కార్యదర్శి సుధాకర్, వివిధ మండల నాయకులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు. ఇట్లు అనంతపురం జిల్లా కార్యనిర్వాహక కమిటీ.
రైట్. ఈ ముప్పైవ వార్షికోత్సవ మహోత్సవ లోగో ఈరోజు సక్సెస్ఫుల్ గా ఈరోజు మనమంతా ప్రారంభిస్తున్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ ఈ కార్యనిర్వాహక కమిటీ ఆహ్వానం మేరకు మీరు విచ్చేసి ఈ సభా కార్యక్రమాల్ని మీరు మీ భుజస్కంధాల మీద పెట్టుకొని మనకున్న తొమ్మిది అక్కడ ఒక ఇరవై నాలుగు అంటే దాదాపు యాభై రోజులు, నలభై ఐదు రోజులు మన ముంద ముందర సమయం ఉంది. ఈరోజు ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంపిస్తున్నాం. ఈ లోగో ఆవిష్కరణ అనేది ఒక సరదాగా కాదు, ఇది ఒక బాధ్యతతో చేశాం. ఇది అన్ని క్లినిక్ల్లో కూడా రేపు వెహికల్ పాసులు క్లినిక్ల్లో కూడా మీరు పెట్టుకోవడానికి సభ్యులకు కూడా ఇది పంపిస్తాం. అందరికీ కూడా మహాసభలో ఈ లోపల ఇన్విటేషన్తో పాటు మీకు పంపిస్తాము. కాబట్టి ఈ సక్సెస్ఫుల్గా మీరు ఇది నిర్వర్తించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. Thank you. ఇది కింద పెట్టి అట్లా నిలబడండి. తర్వాత ఈ కార్యక్రమంలో మీరు కొంచెం అక్కడ లోకల్ లీడర్స్కి కానీ, మన ఫార్మసిస్టులకు కానీ, కెమిస్టులకు కానీ ఇవన్నీ కూడా తెలపడానికి.
అంటే ముందర పెట్టేస్తాం.